ఈరోజు జాతీయ పతాక రూపశిల్పి పింగళి వెంకయ్య గారి జయంతి. జాతీయ పతాక రూపకర్త అయిన పింగళి వెంకయ్య గారు 1878 ఆగస్టు 2న కృష్ణా జిల్లా భట్ల పెనుమర్రులో హనుమంతరాయుడు, వెంకటరత్నమ్మ దంపతులకు జన్మించారు. ఈయన ప్రాథమిక విద్య చల్లపల్లిలో మరియు మచిలీపట్నంలోని హిందూ ఉన్నత పాఠశాలలో జరిగింది. ఈయన ఉన్నత పాఠశాల విద్య పూర్తి చేసుకుని సీనియర్ కేంబ్రిడ్జ్ చేయుటకు కొలంబో వెళ్ళాడు. పింగళి వెంకయ్య 1906 నుండి 1922 వరకు భారత జాతీయోద్యమంలోని వివిధ ఘట్టాలలో పాల్గొన్నాడు. వందే మాతరం, హోమ్ రూల్, ఆంధ్రోద్యమం వంటి ప్రసిద్ధ ఉద్యమాలలో పాల్గొన్నాడు. 1916లో లక్నోలో జరిగిన భారత జాతీయ కాంగ్రెస్ సమావేశంలో వెంకయ్య తయారు చేసిన జాతీయ జెండానే ఎగురవేశారు. 1921లో విజయవాడలో జాతీయ కాంగ్రెస్ మహాసభ జరిగినప్పుడు గాంధీ సూచన మేరకు జాతీయ పతాకాన్ని రూపొందించారు. కాషాయం రంగు హిందువులకు చిహ్నముగా, ఆకుపచ్చ ముస్లింలకు చిహ్నముగా, తెలుగు ఇతర మతాలకు ప్రతీకగా వెంకయ్య జాతీయ పతాకాన్ని రూపొందించాడు. తరువాత జెండా మధ్యలో అశోకుని ధర్మచక్రం చిహ్నంగా ఇమిడ్చారు. వెంకయ్య గారు దుర్భర దారిద్ర్యంతో 1963 జూలై 4వ తేదీన పరమపదించారు.